M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ దిలీప్ గారు, ఎక్స్పర్ట్ ఇన్ ఆయుర్వేద అలాగే న్యాచురోపతి. ఇక ఈరోజు ఒక స్పెషల్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆయుర్వేదంలో చాలామందికి ఎన్నో రకాల రోగాల్ని నయం చేసే ఒక నాలెడ్జ్ అనేది డాక్టర్ దిలీప్ గారు మనకి కొన్ని ఎపిసోడ్స్ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఆరా అనేది ప్రతి మనిషికి ఉంటుంది, ప్రతి జంతువుకి ఉంటుంది, ప్రతి ప్రాణికి ఉంటుంది. కానీ అది ఏ లెవెల్లో అటైన్ చేయగలిగితే ఎటువంటి రోగాన్ని నయం చేయగలం అనే ఒక కాన్సెప్ట్ మన వేదాల్లో దాగి ఉంది. దీని గురించి కాస్త మన నేటి ప్రపంచానికి అందజేసే విధానంగా ఈరోజు ఎపిసోడ్ అయితే ఉండబోతుంది. చివరి వరకు చూడండి. నమస్కారం సార్.
నమస్తే.
First of all, last time మనం చేసిన ఎపిసోడ్స్ ఏవైతే సక్సెస్ఫుల్గా ఇంకా జనాలకు వెళ్తూ ఉన్నాయో, ఈరోజు చేసే ఎపిసోడ్ కూడా చాలామందికి రీచ్ అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే ఇది మన వేదాల్లో దాగి ఉన్న నిగూఢమైన జ్ఞానం అని చెప్పొచ్చు.
అవును,
ఆరా లెవెల్స్, ఆరా అంటే ఏమిటి, అది ఎలా ఉంటుంది, దాన్ని ఒక మనిషి చూడగలడా, టచ్ చేయగలడా, దీని గురించి కాస్త ఎలాబరేట్ చేస్తారు.
చూడండి, మన పాతకాలంలో సాధులు సన్యాసులు వీళ్ళందరూ కూడా హై ఎనర్జీని మెయింటైన్ చేసేది. అంటే కొంతమంది, అంటే ఎందుకు వాళ్ళ పేర్లు చెప్తున్నానంటే, వాళ్ళు చూడండి, వాళ్ళు చేసే సాధనను బట్టి, వాళ్ళు చేసే మంత్ర ఉచ్చారణను బట్టి వాళ్ళ హార అనేది వాళ్ళ చుట్టుపక్కల ఎంత ఎంత లెవెల్లో ఉంటుందనేది అది వాళ్ళకి మాత్రం బాగా తెలిసి ఉంటుంది. కానీ అవతల వాళ్ళు దాన్ని పసిగట్టాలంటే అది ఇన్విజిబుల్గా కనిపిస్తుంది కాబట్టి అవతల వాళ్ళు చూసేదానికి లేదు. కానీ వాళ్ళ హారర్ లెవెల్ అనేది ఏ లెవెల్ వరకు పెంచుకుంటున్నారు అనేది కూడా ఆ సాధకుడి యొక్క బాగా క్లియర్గా తెలుస్తుంటుంది అనమాట. దాన్ని ఇంకా రోజు కింద డెవలప్ చేసుకుంటూ చేసుకుంటూ చాలామందిని అంటే ఆశీర్వాదంతో కూడా ప్రాణాలను కాపాడిన రోజులు ఉన్నాయి. అంటే ఆ హోరర్ లెవెల్ని ఒకవేళ మనం డెవలప్ చేసుకున్నామంటే మనం ఒక మాట చెప్పినా సరే అది మంత్రంలా పనిచేస్తుంది, ఒక మాట చెప్పినా సరే అది ఒక వైద్యంలాగా పనిచేస్తుంది. ఒక మాట ఒక టచ్ చేస్తే కూడా, అంటే మన చేతిని ఇంకొకరితో ఇట్లా టచ్ చేస్తే కూడా అది ఎలాంటి డిసీజెస్ అయినా సరే హీల్ అవుతుంది. ఇలాంటి టెక్నాలజీ అనేది కూడా ఒకప్పుడు చాలా ఉండింది. రాను రాను ఏమవుతుంది అని అంటే టెక్నాలజీ సైన్స్ పెరగడం వల్ల ఈ వీటి మీద నమ్మకాలు చాలామందికి పోయాయి. కానీ పుట్టిన ప్రతి జీవికి, పుట్టిన ప్రతి మనిషికి, ఎవరికైనా సరే, మనుషులతో సహా జంతువులకు, ఇవన్నిటికీ ఉన్న కీటకాలు అన్నిటికీ కూడా ఆ లెవెల్స్ అనేటివి ఉంటాయి. హారా లెవెల్ అనేటివి చాలా ఒక్కొక్కరికి ఒక్కొక్క లెవెల్లో ఉంటుంది. అన్నిటికన్నా హయ్యెస్ట్గా ఉండేది ఏంటంటే ఆవుకి ఉంటుంది అనమాట. ఈ కౌకి ఉన్నంత హార మనిషికి కూడా ఉండదు. అంటే వాటి అంత వైబ్రేషన్స్ని క్యాచ్ చేస్తాయి. డాగ్స్ అండ్ ఇంకా హయ్యెస్ట్ డాగ్స్ కూడా హోరా లెవెల్స్ అంత హయ్యెస్ట్గా ఉంటాయి. అందుకే అవి చీకట్లో కూడా ఏ నెగిటివ్ ఎనర్జీని అవన్నిటిని కూడా పసిగట్టి వాటి యాక్టివిటీని వాటి ఏ ఏ ఫంక్షన్ చేస్తాయి అనేది కూడా చూసి హారా లెవెల్ ఒక నెగిటివ్ ఎనర్జీ ఏదైనా వస్తుందంటే కూడా, ఒక నెగిటివ్ దారిలో వెళ్ళేటప్పుడు ఒక నెగిటివ్ ఎనర్జీ దానికి తగిలిందంటే కూడా అది మొదలే పసిగడతాయి. ఆవులు అలాంటివి కూడా అలాంటి స్టేజ్లో ఉంటాయి అన్నమాట. అంటే మనం ఒక ఇప్పుడు మన హారా లెవెల్ చాలా డౌన్లో ఉంది అనుకుందాం, మనం ఎక్కడో నెగిటివ్ జరుగుతుంది. చాలామంది ఏం చెప్తున్నారు ఇప్పుడు ఉన్న సొసైటీలో చాలామంది ఏం చెప్తారు, ఆవుకి ఏదైనా మేత పెడితే మీకు మంచి జరుగుతుంది.
మ్మ్.
ఆవుకు మేత పెట్టడం వల్ల మంచి జరగదు, అది ఎలాగో తినాలని పుట్టింది కాబట్టి ఏదో ఒకటి తింటుంది, మనం పెడితే తినదు, అది అలా తిరుగుతూ తిరుగుతూ గడ్డి మేస్తూ తిరుగుతుంది, అది ఏదో ఒకటి తిని హ్యాపీగా ఉంటుంది.
మ్మ్.
కానీ మనమే స్పెషల్గా తీసుకుపోయి కొన్ని ఫుడ్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే వాటికి మనం మనస్ఫూర్తిగా అంటే ఏదో ఒక మంచి జరుగుతుందన్న ఒక ఎక్స్పెక్టేషన్తో దాని దగ్గరికి వెళ్తున్నాం.
మ్మ్.
దానికి దగ్గరగా వెళ్ళడానికే చాలు, మనం దాని దగ్గరికి వెళ్తేనే చాలు, దాని హొర లెవెల్కి మనం కనెక్ట్ అయిపోతాం. కనెక్ట్ అయిపోయి మనలో ఉండే నెగిటివిటీని అంతా కూడా ఆ ఆవు యొక్క ఎనర్జీ ద్వారా మొత్తం పాజిటివ్గా మారిపోతుంది మనకు. అప్పుడు మనకు మంచి జరుగుతుంది. ఆవుకు ఫుడ్ పెట్టడం వల్ల మంచి జరగట్లేదు, ఆ ఎనర్జీ లెవెల్ వల్ల మనం ఉండటం వల్ల మంచి జరుగుతుంది. ఇలాంటి టెక్నాలజీ పాత ఇది ఇది కూడా ఒక టెక్నాలజీ లాంటిది. ఇది కూడా ఒక హొర లెవెల్ అనేది ఇన్విజిబుల్. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఫోన్స్ ఉన్నాయి, కనెక్షన్స్ అనేటివి లేవు చూసారా, అంత ఇన్విజిబుల్ అంటే కనిపించే కంటికి కనిపించింది చాలా ఉంది.
మ్మ్.
అప్పట్లో కూడా టెలిపతి అనేది ఉండేది. టెలిపతి అంటే ఇప్పుడు ఫోన్లు మాట్లాడుకుంటున్నాం. ఒకప్పుడు ఒక మనిషి ఒక అంటే సోల్ టు సోల్ మాట్లాడుకునేది అనమాట. ఇప్పటికీ కొంతమంది అలా మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మన హొర లెవెల్ని బాగా డెవలప్ చేసుకుంటే ఇవన్నీ కూడా సాధ్యమని చెప్పేసి మన సంస్కృతి, భారతీయ సంస్కృతి అనేది చెప్తుంది.
నిజంగా ఆవుకి అన్- అంటే ఇలా గడ్డి పెట్టాలి అని చెప్పేసి కానీ, లేకపోతే ఆ, దాని వెనక ఇంత నిగూఢమైన ఒక ఇంపార్టెంట్ రీజన్ ఉందంటే చాలామంది ఆ, దాన్ని చేయడంలో ఎప్పుడూ ముందు ఉంటూ ఉంటారు. బహుశా ఆ రీజన్ తెలియకపోవడం వల్ల దాన్ని అదొక మూఢనమ్మకంగా మార్చేసారేమో అనిపిస్తుంది ఇప్పుడు. అండ్ ఆరా లెవెల్స్ హై ఉన్న పర్సన్స్ ఏ విధంగా ఉంటారు? వాళ్ళు మన దగ్గర ఉన్నప్పుడు మనకి ఎలాంటి ఫీలింగ్స్ ఉంటూ ఉంటాయి? మనం ఎలా అనుభూతి చెందుతూ ఉంటారు?
ఓకే, ఎగ్జాంపుల్గా అంటే పెద్ద పెద్దగా ఆలోచించేది చాలా చిన్నగా ఒక విషయం చెప్తానండి. మనం మనం ఒక క్లాస్లో ఉన్నాం, టెన్త్ క్లాస్లో ఉన్నాం మనం.
మ్మ్.
ఒకరు మ్యాథ్స్ చెప్తారు, ఒకరు సైన్స్ చెప్తారు, ఒకరు ఒకరు ఒక సబ్జెక్ట్ చెప్తూ ఉంటారు. మనకు అందరు టీచర్స్ చాలా హార్ట్కి టచ్ అవ్వరు.
మ్మ్.
కొంతమంది చెప్పే దాంట్లో టీచర్స్ దాంట్లో కొంతమంది చెప్పే దాంట్లో స్పెషల్ స్కిల్స్ ఉంటాయి. ఆ స్కిల్స్ ఉండే వాళ్ళు ఈ స్టూడెంట్స్ బాగా పసిగట్టి బాగా కనెక్ట్ అవుతారు. అంటే అక్కడ ఆ మాస్టర్ యొక్క, ఆ టీచర్ యొక్క హారర్ లెవెల్ చాలా హై లెవెల్ ఉంది కాబట్టి ఈ స్టూడెంట్ అనేది కనెక్ట్ అయి ఉన్నాడు. ఈ కనెక్టింగ్ అనేది ఉంది చూడండి, అదనమాట ఒక గురువుకి ఒక శిష్యునికి ఉండే అనుబంధం.
మ్మ్.
ఇవన్నీ కూడా ఈ వీటిలో కూడా నాలెడ్జ్ని గెయిన్ చేసుకుని ఆయన చెప్పే ప్రతి మాట కూడా శిరస వహిస్తూ శిరస వహిస్తూ పాటించడం వల్ల కూడా హై ర్యాంక్స్ వస్తాయి. ఇవి ఇలాంటి అంటే ఇది చాలా ఇప్పుడున్న జస్ట్ ఒక స్కూల్ లెవెల్లో తీసుకున్నా. దీంట్లోనే మన భారతీయ సంస్కృతిలో వేద గురువులు ఉన్నారు, వేదాలు చెప్పే వాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణులు, వీళ్ళందరూ కూడా మంత్ర ఉచ్చారణలో వాళ్ళ వైబ్రేషన్ చూడండి. జస్ట్ మనం కూర్చొని హారా స్కాన్ చేసేది కూడా, హోరా కూడా మనం స్కాన్ చేయొచ్చు. అలాంటి స్కానర్స్ ఉన్నాయి మన దగ్గర, అలాంటి టెక్నాలజీ కూడా ఉంది. అలాంటి టెక్నాలజీ కూడా చూస్తే మనం సైలెంట్గా ఉన్నప్పుడు ఉండే వైబ్రేషన్ వేరు, ఓంకారం చదివి ఒక ఐదు నిమిషాలు ఓంకారం చదివిన తర్వాత మనకుండే వైబ్రేషన్ వేరు, మన హారా లెవెల్స్ అనేవి చాలా పెరుగుతూ పోతాయి. ఇలాంటి టెక్నాలజీ కూడా ఉంది. అంటే హారా స్కానర్స్ అంటే యూట్యూబ్లో చాలామందికి చూస్తారు, కానీ ఇవన్నీ కూడా నిజమండి. అంటే కొంతమందికి బాడీలో మనకు అన్ని కొన్ని మెటల్స్ ఉంటాయి, విటమిన్ అన్నీ ఉంటాయి బాడీలో. కొన్ని కొంతమంది రింగ్స్ పెడుతుంటారు. ఈ రింగ్స్ పెట్టినప్పుడు కొంతమంది కాపర్ కాపర్ పెడుతుంటారు, కొంతమంది సిల్వర్ పెడుతుంటారు, కొంతమంది ప్లాటినం, కొంతమంది గోల్డ్ లాంటి డైమండ్ రింగ్స్ పెడుతుంటారు. కొన్ని పడతాయి, కొన్ని పడవండి. అందరికీ అన్నీ పడతాయని చెప్పేసి అబద్ధం. అందుకే కొంతమందికి నెగిటివ్గా జరుగుతుంటాయి.
ఈ పడడం పడకపోవడం అనేది నథింగ్ బట్ ఎనర్జీ.
ఎనర్జీ లెవెల్స్ని మనకు క్యాచ్ చేస్తుంది అనమాట. హోరా లెవెల్కి ఈ హోరా లెవెల్కి ఈ గోల్డ్ ఎక్కువ వాడచ్చు, ఈ హోరా లెవెల్కి సిల్వర్ ఎక్కువ వాడాలి అని. ఇప్పుడు చాలామంది చూడండి, పాతకాలంలో సిల్వర్ ఎక్కువ వాడిన వాళ్ళు ఉన్నారండి, గోల్డ్ చాలా తక్కువ యూజెస్. సిల్వర్ కడియాలు, సిల్వర్ ఇవన్నీ ఇవన్నీ చాలా సిల్వర్ ఐటమ్స్ ఎక్కువ వాడేది. అంటే హెవీ వెయిట్గా వాడేది అనమాట. కాళ్ళకు సిల్వర్ పట్టీలు వాడడం వల్ల కూడా హై ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తుంది. సిల్వర్ కడియం అంటే ఈ చేతులకు కూడా గోల్డ్ కడియాలు వాడినప్పుడు కూడా, ఆభరణాలు వాడినప్పుడు కూడా హై ఎనర్జీని క్రియేట్ చేస్తుంటారు అనమాట. ఇవన్నీ హోరల్ లెవెల్స్ని ఈ బ్యాలెన్స్గా చేసేట అనమాట. అంటే హై లెవెల్లో పెంచేవన్నీ ఇవన్నీ మెటల్స్ అన్నీ కూడా. ఇలాంటి మెటల్స్ కూడా బాడీ మీద కూడా హోరల్ లెవెల్స్ని పెంచే అవకాశాలు ఉంటాయి. డైమండ్ పెట్టినప్పుడు ఒక లెవెల్లాగా మెయింటైన్ ఉంటుంది. మన గుడి స్ట్రక్చర్ చూడండి, ఒక్కొక్క గుడి ఒక్కొక్కటి చూస్తేనే ఆఖరి చిన్నగా ఉన్నా సరే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. అంటే ఆ కట్టిన ఏదైతే ప్రాణప్రతిష్ఠ చేస్తారో గుడిలో, ఆ ప్రాణప్రతిష్ఠ చేసేటప్పుడు కొంతమంది హై ఎనర్జీని దాంట్లో ఇన్పుట్ చేసి పెడతారనమాట. అదంతా కూడా ఒక ఇన్విజిబుల్గా అక్కడ ఉండే ఆకర్షణతోటి కూడుకుంటుంది. ఇవన్నీ కూడా ఏం చెప్తుంది అంటే హారర్ లెవెల్స్ని మనం ఎట్లెట్లా డెవలప్ చే ఎలా అయితే డెవలప్ చేసుకుంటామో, ఎలా అయితే ఇన్పుట్ చేసుకుంటామో దాన్ని బట్టి అవతల వాళ్ళని హీల్ చేసే కెపాసిటీ కూడా ఉంటుంది అనమాట.
అంటే మన ఆరా ఎంత ఉందో ఎలా తెలుసుకోవాలి, దాన్ని ఎలా డెవలప్ అంటే పెంచుకోవాలి అనుకున్నా ఏం చేయాల్సి ఉంటుంది?
అంటే కొన్ని హోరా స్కాన్ స్కానర్స్ అనేటివి ఉన్నాయండి. అవన్నీ కూడా అంటే చాలామంది దాన్ని కొట్టి పడేస్తున్నారు. కానీ వన్స్ ఒక్కసారి ఆ ప్రాక్టికల్గా కొన్ని ఐటమ్స్ పెట్టి చూడాలండి. చూసినప్పుడు దాని ఫంక్షన్ ఎలా మారుతుంది అనేది కూడా మనం చూస్తే బాగా అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. ఆ అలాంటి పనిముట్లు అన్నింటి ఉన్నాయి. కొన్ని కాపర్వి కాపర్వి కొన్ని నీడిల్స్ లాగా ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టి చూస్తే కూడా మనకు తెలిసిపోతుంది. కాపర్ నీడిల్స్తో కూడా చూస్తారు కొంతమంది. కొన్ని జియో నాటికల్ ఏదో సంథింగ్ ఒకటి ఎక్విప్మెంట్ ఉంది, ఆ ఎక్విప్మెంట్ ఉన్న హోరా స్కానర్ అనేది చెక్ చేస్తారనమాట. ఇలాంటి హోరా స్కానర్స్ తోటి కూడా మన లెవెల్ ఎలా, మన అంటే మన ఇన్నర్ లెవెల్ ఎలా ఉంది, మన థాట్ ప్రాసెస్ ఎలా ఉంది, మనకి ఏం డేంజర్గా ఉంది, ఏది పడుతుంది ఏది పడదు, మనం ఎక్కడ ఏ ఇంటికి వాస్తుకి మనకి ఎలాంటి సంబంధాలు ఉంటాయి, ఎక్కడున్నప్పుడు ఏ లెవెల్లో మన ఎనర్జీ లెవెల్స్ అనేవి ఇన్బ్యాలెన్స్ అవుతుంటాయి, బ్యాలెన్స్ అవుతుంటాయి అనేది కూడా మనం స్కాన్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు.
వండర్ఫుల్ దిలీప్ గారు. అండ్ ఇంకా చాలా విషయాలు ఉన్నాయండి ఆరా గురించి తెలుసుకోవాల్సినవి. ఆరా క్లీన్సింగ్ అంటూ ఉంటారు. మన ఆరా లెవెల్ ఎంత ఉందో తెలుసుకొని దాన్ని ఎలా పెంచుకోవాలి, దానివల్ల మనకు కలిగే ప్రయోజనాలు, ఇలాంటివి ఎన్నో కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో రాబోతున్నాయి. సో ఆ ఎపిసోడ్ కోసం స్టే ట్యూన్. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఇక మీకు పర్సనల్గా దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ కావాలి, దీని ద్వారా మాకు ఎలాంటి ఉపయోగం జరగాల్సి ఉంది అని మీరు అనుకున్నట్లయితే డిస్ప్లే అవుతుంటాయి ఇక్కడ నెంబర్స్ అనేవి, వాటికి మీరు కాల్ చేసి డాక్టర్ దిలీప్ గారిని సంప్రదించవచ్చు. సో ఎవరికి డౌట్ ఉన్నా కూడా సార్ అవైలబుల్గా ఉంటారు, మీరు తప్పకుండా కాల్ చేసి సార్ని సంప్రదించండి. వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much sir.